లలితా పారాయణం, గోవింద నామాలు భక్తి పారవస్యంలో ముంచెత్తాయి. ఖమ్మం రాపర్తి నగర్ యాభై యాభై ఎనిమిదో డివిజన్లోని శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ పద్దెనిమిదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధాన కార్యనిర్వాహకులు నార్నే వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. గురుపూజ దినోత్సవం, బుట్టి కొట్టుట, ఆటపాటలతో సందడి చేశారు. ఈ సందర్భంగా నార్నె వెంకటప్రసాద్ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఉత్సవాల్లో భాగంగా తొమ్మిదో రోజు ఉదయం, సాయంత్రం స్వామివారి అలంకరణ, దంపతులతో పూజ నిర్వహించినట్లు వివరించారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించిన వారికి ఆయన ధన్యవాదాలు ప్రకటించారు. కార్యక్రమాన్ని గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ఏటుకూరి లక్ష్మణరావు, రాయల మల్లికార్జునరావు, గోల్కొండ అంజయ్య, నూకం శ్రీనివాసరావు, శెట్టి లక్ష్మణరావు, రేపాల శ్రీనివాసరావు, గుత్తా నరసింహారావు, కల్వకుంట్ల ఉపేందర్, చెరుకూరి ఆనందరావు, గుండెపిన్ని నాగేశ్వరరావు, బండి జగన్మోహన్ ప్రసాద్, ఆళ్ల మురళీకృష్ణ, తుమ్మా సత్యనారాయణ రెడ్డి, నాగండ్ల వెంకటేశ్వరరావు, మామునూరు రాజే రాజేష్, ఇంటూరి శేఖర్రావు, నూకవరపు వీరభద్రరావు, ఉన్నం గాంధీ తదితరులు పాల్గొన్నారు.
గోవింద వరాహమూర్తి గోవింద గోపీజనలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియనే గోవింద మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద. పాపమ పా గురుదేవా మమ తాపమ పా గురుదేవా మమ పాపమ పా గురుదేవా భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం పాహి భారతీ తీర్థం మమ తాపమ పా గురుదేవా.
రేపాలి శ్రీనివాస పాట పన్నెండు వేలు ఒకటోసారి. మహారాజుకి జై, బోలో మహారాజు అమ్మవారికి. రేపాలి శ్రీనివాస వైఫ్ ఆఫ్ సాయిరామ్ ప్రసాదాల దాత బి పద్మజ ధన్యవాదాలు. ఒకటోసారి మా కాలనీ వాసులు, గౌరవనీయులు, మా కమిటీ సభ్యులు రేపాలి శ్రీనివాస గారికి, శ్రీమతి అరుణ గారికి ధన్యవాదాలు. ఒకటోసారి పద్నాలుగు వేలు, రెండోసారి పద్నాలుగు వేలు, బి తేజస్వరి పాట పదిహేను వేలు. రెండోసారి మండపంలో కూర్చొని వెళ్ళిన తర్వాత అడుగుతున్నాము. ఒకటోసారి, రెండోసారి బి తేజస్వి గారు వైఫ్ ఆఫ్ రేపాలి శ్రీనివాస గారు పాట పదిహేను వేల ఐదు వందలు. అమ్మవారు జై బోలో మహారాజుని అమ్మవారికి పదిహేను వేల ఐదు వందలు.
ఉట్టికి రాపర్తి నగర్ ఖమ్మం చేస్తున్నారు. ఇక్కడ పేరు పేరున వారికి తెలియజేస్తూ జై బోలో గణేష్ కి. ప్రసాద్ సార్ ప్రత్యేక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అయినా కూడా అందరూ కర్ర గడ్డి పట్టుకోవాలి బాబు. అభినందనలు తెలియజేస్తున్నారు. గడ్డి అయ్యో బోలో గణేష్ మహారాజ్ కి. శ్రీ గణేష్ రాపర్తి నగర్ ఖమ్మం వెల్ వెనక నుంచి రావాలి వాళ్ళ యొక్క కోరిక. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. మన కమిటీ అధ్యక్షులు వారు ఉట్టి పండుగ నాడు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. చాలా చాకచక్యంగా ఉట్టిని పైకి లాగాలని అందట్లేదు. ఆ కర్ర గట్టిగా ఈ క్రమాలన్నీ వరంగా ప్రతిరోజు కూడా ఒక కార్యక్రమంతో ధన్యవాదాలు.
नहीं सखी वल्लभम कौन खाते नहीं सखी दामोदर नारायण नहीं गोपियों की तरह नचाते नहीं, गोपियों की तरह तुम नचाते नहीं। अच्युत।
అధ్యక్షులు వారు ప్రసాద్ గారిని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాము. శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు ప్రసాద్ గారు శ్రీ ఈరోజు ఉట్టి పండుగను ప్రారంభించవలసిందిగా కోరుతున్నాము. Come on, big hands. Encourage.
శ్రీమతి పద్మజ గారు, వారి కుమారుడు ఒకసారి ఇచ్చానా, రెండోసారి రెండోసారి మా కమిటీ సభ్యులు సార్ సోమవారం అమ్మవారి శారీ పదహారు వేలకి క్లోజ్ చేస్తున్నాం సార్. మూడోసారి మూడోసారి చప్పట్లు కొట్టండి. జై బోలో గణేష్ మహారాజ్కి. అమ్మవారి శారీని మా కమిటీ సభ్యులు ఒక్క నిమిషం స్వచ్ఛ కమిటీ రాపర్తి ఖమ్మం ప్రసాదాల దాతకి పద్మ గారు ధన్యవాదాలు. మహిళలు పార్టిసిపేట్ చేసిన తులసి తులసి గారికి, పద్మ గారికి, సరస్వతి నాయక్ గారికి,
చాలా పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా.
స్నాక్స్ ప్రధాన సార్ మ్యాచ్ పంచండి.
సభ్యులు గుత్తా నరసింహ గారు మరొక.
పల్లి దగ్గర భైరవనిపల్లి మాది. ఈ కాలనీలో నేను టూ థౌజండ్ నైన్ నుంచి ఇక్కడ ఉంటున్నాను. వాస్తవంగా అయితే ఈ కార్యక్రమాల్లో చాలా చురుకుగా పాల్గొనాలి. సమయభావం వల్ల నాకున్నటువంటి వర్క్ ఆ ప్రెజర్ వల్ల నేను పార్టిసిపేట్ కాలేకపోతున్నాను. ప్రజ ప్రసాద్ గారు ఎప్పుడు అడుగుతుంటారు, సార్ రాండి అని. సార్ నేను వీలు పడదు, వేరే అనుకోకండి, కమిటీలో లేకపోయినా ఖచ్చితంగా అమౌంట్ ఇస్తాను, మీరు చేసే కార్యక్రమాల్లో నా అవసరం ఉందనుకుంటే తప్పనిసరిగా వస్తానని చెప్పని చెప్పడం జరుగుతుంది. చాలా మంచి ఆ కాలనీలో నేను నివాసం ఉంటున్నాను అనేటటువంటి భావన అయితే నాకు కలిగింది. జనరల్గా కాలనీలలో చూస్తున్నట్లయితే రకరకాల అపోహలు, రకరకాల గ్రూప్స్, రకరకాల రాజకీయాలు ఇవన్నీ ఎన్నో ఉంటాయి. బట్ కానీ ఈ మన రాపర్తి నగర్ మాత్రం దానికి అతీతం. చాలా బాగుంటుంది, చాలా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్, ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఉంటుంది. ఎవరింట్లో కార్యక్రమాలు జరిగినా అందరినీ పిలుచుకోవడం, ఇక్కడ అందరూ కూడా గ్యాదర్ అయ్యి ఆ కార్యక్రమాలకు అటెండ్ అవ్వడం, అదేవిధంగా ఆ కార్యక్రమాలను జయప్రదం చేసుకోవడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే బంధుత్వాలు, రిలేషన్, ఫ్రెండ్స్ ఇవన్నీ లేకుండా బిజీగా డబ్బు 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 అని చెప్పని పరిగెత్తుతున్న ఈ రోజుల్లో ఇలా గ్యాదరింగ్ ఏర్పాటు చేసి సంవత్సరంలో ఒకసారి రెండు సార్లు మనం ఇలా గ్యాదరింగ్గా అందరం వచ్చి మనం మంచిగా మాట్లాడుకుంటూ మంచిగా సమయాన్ని గడుపుతూ మనం ఎంత పని ఒత్తిడున్నా ఆనందంగా ఉత్సాహంగా ఇలా కార్యక్రమాలు సెలబ్రేట్ చేసుకున్నట్లయితే మన జీవితం చాలా బాగుంటుంది. ఎందుకంటే అంతా అయిపోయిన తర్వాత తిరిగి చూసుకుంటే ఏమీ మిగలదు. మన ప్రయాణం, జీవిత ప్రయాణంలో డబ్బులు సంపాదిస్తాం, ఆస్తులు కూడబెడతాం, అన్నీ ఉంటాయి. కానీ ఒక స్థ ఒక దశకు వచ్చిన తర్వాత చూసుకుంటే, వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ మిగలదు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చాలా అవసరం. అలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ప్రసాద్ గారికి, అదేవిధంగా కమిటీ సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఇందులో భాగస్వామ్యం చేసినందుకు నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. అదేవిధంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను
చెప్పు చెప్పులు బొమ్మ, చెప్పులు బొమ్మ, చెప్పు చెప్పులు ఒరే చెప్పులు ముందు చెప్పులు చెప్పులు బొమ్మ, చెప్పులు పండి. అరే ఊ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై.
जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।